Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఈరోజు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 12వ తేదీ జూన్ నెల. ముందుగా మనము మొలకల చెరువు టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే, మొలకల చెరువు టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 400 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 910 రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో 22 కేజీల బాక్సు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹400 to ₹910 top price in Molakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే, అంగళ్ళ టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 600 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1400 రూపాయల వరకు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹600 to ₹1400 top price in Angallu tomato market yard. Okay friends, ఇవి ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.